1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీలో జిల్లాల వారీగా సంచలనం కలిగిన సంఘటనలు రోజు రోజుకు చోటు చేసుకుంటున్నాయి. 2019 నుండి 24 వరకు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదవులను అలంకరించిన నాయకులందరూ కూడా పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఆ పదవులకు స్వస్తి చెప్పి పార్టీలకి రాజీనామా చేసే యోచనలో మరి ఆ నాయకులందరూ కూడా కొట్టుమిట్టాడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి అదే పరిస్థితిలో ఇప్పుడు ఏలూరు జిల్లా అధ్యక్షునిగా, వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా ఉన్న ఆళ్ళ నాని గారు, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఆళ్ళ నాని గారు ఈ రెండు పదవులకి రాజీనామా చేస్తూ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళి ఒక లేఖ కూడా విడుదల చేశారు. మరి పార్టీ అధిష్టానం మరి ఆళ్ళ నాని గారు రాజీనామాని ఆమోదిస్తుందా, చర్చలు జరుగుతుందా, లేదంటే ఏం జరుగుతుంది అనేది మరి కొద్ది రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ ఆళ్ళ నాని గారు 2024 ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఏలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు భరోసా లేదనేది కార్యకర్తల్లో మనోవేదన ఏ రోజుకు ఆ రోజే కనిపిస్తుంది. కనీసం బాధని చెప్పుకోవడానికి వినేవారు లేరు అనేది ఏలూరు వైఎస్ఆర్సీపీలో చిన్నపాటి కార్యకర్త కూడా తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల రాజీనామా చేసిన మంచెం మైబాబు గారు కూడా తన ఆవేదన వ్యక్తం చేశారు. కార్యకర్తల గురించి మంచైనా చెడైనా చెబుతామంటే వినే నాయకుడే ఏలూరులో లేరు కాబట్టి వైఎస్ఆర్సీపీలో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, కార్యకర్తలకి న్యాయం చేయలేనప్పుడు ఆ పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదనేది మైబాబు గారు నిర్ణయించుకుని వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. త్వరలో మరి ఆయన కూడా వేరే పార్టీ వైపు అడుగులు వేయబోతున్నారు. మరి ఇదే క్రమంలో మరి ఆళ్ళ నాని గారు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాజీనామా చేశారు కాబట్టి మరి ఏలూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఎవరిని నియమించాలి అనేది పార్టీ అధిష్టానం కూడా ఆలోచన చేస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ 2019 నుండి ఎస్సీ, బీసీ, మైనార్టీలు, ఎస్టీలు అని చెప్పి ఒక స్లోగన్ తీసుకుని రాష్ట్రం అంతా పర్యటన చేసింది. మరి ఈ సామాజిక వర్గాల పట్ల సంక్షేమ పథకాలు కూడా ఈ సామాజిక వర్గాలకి అధికంగా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి ప్రస్తుతం ఏలూరు నియోజకవర్గంలో మరి బీసీ నాయకులుగా ఉన్న మరి బొద్దాన శ్రీనివాస్ గారు ఇప్పటికే పార్టీ వీడారు, వైసీపీకి రాజీనామా చేశారు. మరి ఏలూరులో మరి ఆళ్ళ నాని గారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయలేదు, కానీ పదవులకు మాత్రం రాజీనామా చేశారు. మరి ఇప్పుడు ఏలూరులో ఇన్ఛార్జ్గా ఉండాలంటే ఎవరు ఉండాలి అనే దాని మీద పార్టీ అధిష్టానం ఆలోచన చేస్తుంది. మరి ఈ క్రమంలోనే మరి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ చైర్మన్గా ఒక బీసీ మహిళా నాయకురాలుగా వైఎస్ఆర్సీపీలో కీలకంగా వ్యవహరిస్తున్న పిల్లంగోళ శ్రీలక్ష్మి గారిని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్గా నియమించడానికి పార్టీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టుగా తెలిసింది. 2019లో గోపాలపురం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు పిల్లంగోళ శ్రీలక్ష్మి గారు. అదేవిధంగా 2024 ఎన్నికల్లో కొంతకాలం పాటు అవనిగడ్డ నియోజకవర్గానికి, తర్వాత ఎన్నికలు సమీపించే కొద్దీ ఉండి అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పిల్లంగోళ శ్రీలక్ష్మి గారు కొనసాగారు. మరి పిల్లంగోళ శ్రీలక్ష్మి గారు అంటే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకత్వానికి కూడా సుపరిచితురాలు. అదేవిధంగా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ముఖ్య నాయకురాలుగా, పార్టీలో దగ్గరగా జగన్మోహన్ రెడ్డి గారి కొన్న ముఖ్య నాయకుల్లో పిల్లంగోళ శ్రీలక్ష్మి గారు కూడా ఒక ముఖ్య నాయకురాలుగా గుర్తింపు పొందారు జగన్ గారి దగ్గర. కాబట్టి ఏలూరులో బీసీ సామాజిక వర్గాల వారికి అంచనాలు వేసుకుంటే మరి పిల్లంగోళ శ్రీలక్ష్మి గారు లాంటి సీనియర్ నాయకురాల్ని మరి ఇన్ఛార్జిగా పెట్టి కార్యకర్తలకి ఒక భరోసా కల్పించి, కార్యకర్తలకి ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా ఒక నాయకుడు అనేవాడు ఉండాలి. కాబట్టి ఆళ్ళ నాని గారు రాజీనామా చేయడంతో మరి సీనియర్లు గుర్తించి అది కూడా బీసీ స్లోగంతో వెళ్ళి వైఎస్ఆర్సీపీ మరి యాదవ్ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళ రాష్ట్ర నాయకురాలు, సీనియర్ నాయకురాలు పిల్లంగోళ శ్రీలక్ష్మి గారిని ఏలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నియమించడానికి పార్టీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి కొద్ది రోజుల్లోనే మరి ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరు ఉండాలనే దాని మీద ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడే మనకందే సమాచారం అయితే పిల్లంగోళ శ్రీలక్ష్మి గారి పేరుని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం పరిశీలన చేస్తున్నట్టు తెలిసింది. మరి రానున్న రోజుల్లో ఎవరి పేరు ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎవరు నియమిస్తారనేది క్లారిటీ రావాలి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై అప్ టు 25% డిస్కౌంట్. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.